బలవద్యూతార్థముగా పిలువంబడి మగుడనగునే పెక్కులు పలుకుల్ పలుకంగనేలయని అత్యలగుడు ధర్మజుడు జూదమాడగడంగెన్. ఇట్లు జూదంబున అయ్యడు దోషం బెరింగియు దైవానుశాసనంబున ధర్మజుండు దానికభిముఖుండయి చందన కర్పూర కస్తూరి పరిషిక్తంబైన ద్యూత రంగంబునందు ముందర గంధ పుష్పార్చితంబులైన అభిమతాక్షంబులమర్చుకొనియున్న సౌబల వివింశతి చిత్రసేన వికర్ణులంజూచి వీరిలోనెవ్వడు నాతో జూదంబాడడు వాడనినా ఆతనికి దుర్యోధనుండిట్లనియే. అనఘ మా మామ శకుని నాకై కడంగి జూదమాడడి నీ తోడ కాదు నాక ఈతడొడ్డిన ధనరాసులివ్వియైన ఓడిగా నీకు ఈగలవాడనేను అని తన చేతి అనర్ఘరత్న కటకంబులొడ్డిన అన్యులకై అన్యులు జూదంబాడుట ఎంతయో విషమంబనుచు ధర్మతనయుండు సాగరావర్త సంభవంబులైన పరార్ధ్యమణిహారంబులొట్టే ఇట్లు సుహృద్యూతంబు ప్రవర్తిల్లునది అయిన అచ్చోటికి వచ్చి భీష్మ ధృతరాష్ట్ర విదుర కృప ద్రోణాశ్వత్థామలు విచిత్రోచ్చాసనస్థులయి దానింజూచుచూ ప్రహృష్ట హృదయులై ఉండిరి. అంత అభిమతాక్షముల్ దొల్చి మాయావిదుండు సుబలరాజాత్మజుడు ధర్మసుతు జయించే ఒడుతు నేనింకనని వెండియును కడంగే శకునితో జూదమాడనా శశికులుండు. ఇట్లు యుధిష్ఠిరుండు బద్ధమత్సరుండై పెరిగి ఒడ్డుచూ నిష్కసహస్రభరితానేక ఆయుత కుండ మండితంబులైన సువర్ణ భాండాగారంబులను వజ్ర వైడూర్య మరకత మౌక్తిక నీల ప్రవాళ పద్మరాగాది వివిధ శుద్ధ విపుల రత్న పరిపూర్ణంబులైన రత్న భాండాగారంబులున్ ప్రత్యేకంబ పంచద్రోణ కాంచన సంచితంబులైన చతుశ్శత నిధులును మణికింకణీజాలాలంకృతంబులైన అసంఖ్యాత హయయూధంబులును జాతరూపవరూధంబులున్ కనక కక్ష్యా కుధన సనాధంబులైన మదాంధగంధ సింధుర సందోహంబులున్ పరార్ధ్యరత్నభూషణ భూషితంబులైన యోషిత్ సహస్రంబులును అనుదిన అతిథి జన భోజన పాత్ర హస్తులైన శతసహస్ర పరిచారకులను అర్జునునకు చిత్రరథుండిచ్చిన గంధర్వహయంబులన్ తొట్టి దుగ్ధపానశాలి తండుల ఖాదనంబునన్ పెరుగుచున్న జాత్యాశ్వ అనేకాయుధంబులు అజావి గోమహిష ఖర రాసభ నివహంబులు ఒక్కొక్క ఒడ్డున ఒడ్డున ఒడ్డి ఓటువడినన్ చూచి విదురుండు ధృతరాష్ట్రునకు రహస్యంబున ఇట్లనియే. కలుడీ దుర్యోధనుడెగ్గుల తోడన ఉద్భవిల్లి గోమాయురుతంబులు వించే దుర్నిమిత్తంబులు పెక్కులు బుట్టే వీని పుట్టిన వేళన్. తొల్లి ఎన్నండును పాపంబు పొరయని భీమసేన ప్రతీప శంతనుల కులంబు దుర్యోధను కారణంబునన్ పాపభూయిష్టంబుగానున్నయది ఒక్కని కారణంబున కులంబునకు ఎగ్గగునేని వాని దూషించి కులంబు రక్షించుడ ధర్మంబని శుక్రుండు చెప్పే. కులరక్షణార్థంబు అంధక యాదవ వృష్ణివీరులు కృష్ణు నియోగించి కులదోషకుండైన కంసుని వధింపించిరిగావునా. వాసవాత్మజుబంపుమిప్పుడ వాడు ధర్మ విదుండు నీ శాసనంబున నిగ్రహించు విచారదూరు సుయోధనున్ భూసతీశ్వర దీన నీ కులమున్ మహీప్రజయున్ గతత్రాసవృత్తి సుఖంబు వందు ప్రధాన విగ్రహమేటికిన్. ఇమ్మనుజాధమున్ గుణవిహీను బహిష్కృతు చేసి ధర్మ మార్గమున కౌరవాన్వయముగావుము. పాండుతనూజులన్ ప్రతాపం మెసగంగనేలుము. ఇది పద్యము సుమ్ము, ఇది పద్యము సుమ్ము ఒక నక్కనిచ్చి సింహమ్ముల విల్చికోలురదే అన్యులే వారలు కౌరవేశ్వర.
అంగారములుగును వేట్క పుష్పఫలావళీ లలిత తుంగద్రుమ ప్రకరంబు కరుణా విదూరుడై కాల్చు అంగారకారు పోలంగ సమకట్టే అర్ధలోభంబునన్ కురుకులహానికరుడు ధరణీనాథ నీ సుతుడు. అధిక దర్పయుక్తమై బలీవర్దంబు నగముదరి విదారణంబు సేయ కాలు ద్రవ్వునట్లు కడు బలాఢ్యులతోడనేచి వీడు విగ్రహింపదొడగే. ఇంకనైన ఉపేక్షింపక ఈ దుష్టద్యూతంబు వారింపుమనిన పుత్ర స్నేహంబున ఎత్తియుంచేయునది నేరక ధృతరాష్ట్రుండు మిన్నకుండే అంత విదురుండు దుర్యోధనునికి అభిముఖుండై ఇట్లనియే.